హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం, హల్లెలూయా. సరే, ఎక్కువ సమయం నేను తీసుకునిలే, త్వరగా ముగించడానికి ప్రయత్నం చేస్తాను. దానికి ముందుగా అందరూ లేచి నిలబడి కొద్ది నిమిషాలు ఆరాధన చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు ఎట్లయితే నడిపిస్తాడో అలాగ త్వరగా ముగించుదాం. ఎందుకంటే మన ముందు రాబర్ట్ రైట్స్ గారు చక్కగా సందేశం చెప్పారు. యాకోబు ఇశ్రాయేలుగా మారిపోవటం అద్భుతాలు, గొప్ప కార్యాలు. కాబట్టి ఇదంతా మనసులో పెట్టుకుందాం, దేవునికి అవకాశం ఇద్దాం. హల్లెలూయా, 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 స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా. దేవానికి వందనాలు, పరిశుద్ధాత్మ నీకు వందనాలు. ప్రతి ఒక్కరు మరలా ప్రభుతో మాట్లాడదాం. ప్రభువా, మరలా మాతో మాట్లాడండి, రెండోసారి మీరు మాతో మాట్లాడండి నాయన. అయ్యా మిమ్మల్ని దర్శించము నాయన. హల్లెలూయా, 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 స్తోత్రం, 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 హల్లెలూయా. ప్రతి ఒక్కరం, ప్రతి ఒక్కరు నోరు తెరవాలి. మీరు నోరు తెరిచి త్వరగా వెళ్ళిపోతాం. నేను త్వరగా వచ్చినా కూడా త్వరగా ముగించేస్తా. హల్లెలూయా, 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 స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం.
రాజాని భవనములో రేయి పవలు వేచియుందును, యేసు రాజాని భవనములో రేయి పవలు వేచియుందును, స్తుతించి ఆనందింతును, నా చింతలు మరచెదను, నిన్ను స్తుతించి.
రేయింబవలు వేచియుందును, స్తుతించి ఆరాధింతును, చింతలు మరచెదను,
అందరం కలిసి చప్పట్లు కొట్టాలి, చప్పట్లు కొట్టాలి.
ఆరాధింతును, నా చింతలు మరచెదను, ఆరాధింతును, నా చింతలు మరచెదను,
నా చింతలు మరచె, వెనక వాళ్ళు స్తుతించి ఆనందింతును, నా చింతలు మరచెదను, యేసు రాజాని భవనములో
నీ భవనములో రేయింబవలు వేచియుందును, రాజా నీ భవనములో రేయింబవలు వేచియుందును,
రేయి పవలు వేచియుందును, యేసు రాజా నీ భవనములో. అందరూ పాడాలి, అందరూ పాడాలి. నా బలమా, నా కోట, ఆరాధన నీకే.
ఆరాధన నీకే,
నా బలమా, నా కోట, ఆరాధన నీకే.
నా కోట ఆరాధన నీకే,
నా దుర్గమా, ఆశ్రయమా, ఆరాధన
నాశ్రయమా నీకే, నా దుర్గమా నాశ్రయమా ఆరాధన నీకే.
ఆ, నా దుర్గమా. అందరం కలిసి ఆశ్రయమా, ఆరాధన నీకే. గ్లోరీ, గ్లోరీ, ఆరాధన, ఆరాధన,
యేసురాజా ఆరాధనా ఆరాధనా తండ్రి,
ఆరాధన, ఆరాధన,
ఆమేన్, ఆమేన్.
ఆరాధన, ఆరాధన, అబ్బా
ఆరాధన, తండ్రి
నీకేనయ్యా. యేసు రాజా నీ
నీ భవనములో రేయింబవలు వేచియుందును.
యేసు
రాజా నీ భవనములో రేయింబవలు వేచియుందును.
రేయి హల్లెలూయా, హల్లెలూయా. కూర్చున్నాం, అందరం కూర్చున్నాం, అందరం కూర్చున్నాం. కొద్దే నిమిషాలు నేను మాట్లాడతాను, త్వరగా ముగించేస్తాను. I will speak only little few minutes and will close it. సరే, మనం చూస్తూ ఉన్నాం మన యొక్క పాంప్లెట్ మీద, మరి ఆ ద్వితీయోపదేశ కాండము రెండవ అధ్యాయం ఏడవ వచనంలో చూస్తూ ఉన్నాం. నీ దేవుడైన యెహోవా నీకు తోడే ఉన్నాడు, నీకేమీ తక్కువ కాదు. బైబిల్ చెప్తుంది, దేవుడు మోషే ద్వారా ఇశ్రాయేలు ప్రజలతో మళ్ళా రివ్యూ చేస్తూ ఉన్నాడు, రివ్యూ చేస్తున్నాడు. నీ దేవుడు యెహోవా నీకు తోడే ఉన్నాడు, నీకేమీ తక్కువ కాదు. అవును, దేవుడు ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు బానిసత్వం నుంచి విడిపిస్తూ ఉన్నాడు. దేవుడు ఇశ్రాయేలు ప్రజలను నలభై సంవత్సరములు అరణ్యములో పోషిస్తూ ఉన్నారు. వారు బట్టలు పాతగలేదు, వారు చెప్పులు పాడైపోలేదు. కాబట్టి దేవుడు వారికి ఏది తక్కువ చేయలేదు. ఈ రాత్రి ప్రశ్న ఏమిటంటే, ఇక్కడ కూర్చున్న మనమందరము ఏదో ఒకటి తక్కువ కలిగి ఉన్నాం. We have something loss in our life tonight. ఈ రాత్రి దేవుడు వారి జీవితంలో చెప్తున్నాడు, వారికి ఏది తక్కువ చేయలేదు. కానీ ఈ రాత్రి మన జీవితంలో ఏదో కొదువుగా ఉన్నది, ఏదో కొదువుగా ఉన్నది మన జీవితంలో. ఏంటి ఆ కొదువ? బైబిల్లో మనం చూస్తే ఆశ్చర్యపోతాం. మనకు అన్ని కొదువులే అని చెప్పుకోవాలి ఒక మాట అయితే. ఏంటి ఆ కొదువ? మార్కు సువార్త పదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ధనవంతుడు చూస్తూ ఉన్నాం. పరిగెత్తుకుంటా యేసయ్య వద్దకు వచ్చి యేసయ్య సత్పురుషుడా అంటూ ఉన్నాడు. సత్పురుషుడా అంటూ ఆయనను మాట్లాడుతూ ఆయనతో సంబోధిస్తూ చెప్తున్న మాటలు ఏమిటంటే, యేసు ప్రభువారు చివరికి ఒక మాట అన్నాడు, నీకొకటి కొదువై ఉన్నది, నీకొకటి కొదువై ఉన్నది. ఏంటదంటే, you love money, నువ్వు ధనాన్ని ప్రేమిస్తూ ఉన్నావు, నువ్వు ధనాన్ని ప్రేమిస్తున్నావు, నీకొకటి కొదువుగా ఉన్నది అంటున్నాడు యేసు ప్రభువారు. ఈ రాత్రి నీ జీవితంలో నువ్వు ఏ పరిస్థితిలో నాకైతే తెలియదు, కానీ ఈ చివరి రాత్రి నీ జీవితంలో ప్రారంభ రాత్రిగా మారునుగాక. Let us go into the word of God. Zechariah గురించి మనందరికీ తెలుసు. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఐదో వచనంలో యేసు ప్రభువారు నేరుగా వచ్చారు యెరికో పట్టణానికి. వచ్చి ఆ యొక్క జక్కయ్యతో మాట్లాడుతున్నాడు. ఐదో వచనంలో యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగుము. జక్కయ్యని పిలుస్తాడు యేసు ప్రభు, కమ్ డౌన్, కమ్ డౌన్. ఇదిగో మేడి చెట్టు ఎక్కిన ఆ యొక్క జక్కయ్య దిగిరా అంటూ ఉన్నాడు. ఈ రాత్రి జక్కయ్య జీవితాన్ని మనం కొద్ది నిమిషాలు ధ్యానం చేద్దాం. యేసే చెప్తున్నాడు, నువ్వు త్వరగా దిగిరా అన్నాడు. హర్రీ అండ్ కమ్ డౌన్ అంటూ ఉన్నాడు. ఈ రోజున చాలా మంది మనం ఎలా కూర్చున్నామంటే, ఈ ధనవంతుడు ధనం మీద కూర్చున్నట్టుగా కూర్చుని ఉన్నాం. ఈ ధనవంతుడు ధనం మీద కూర్చున్నాడు, ధనాన్ని ప్రేమించి వ్యసనపడుచు వెళ్ళిపోయెను అని బైబిల్ చెప్తూ ఉన్నది. కాబట్టి ధనవంతుడు ధనం మీద కూర్చున్నాడు. ఈ పొట్టి జక్కయ్య ఎక్కడున్నాడంటే మేడు చెట్టు ఎక్కాడు కదా. కాబట్టి మా మేడు చెట్టు గురించి అందరూ తెలుసు. మేడు చెట్టు చూడు మిలమిల మెరియు అంటే పొట్టవిపు చూడు పురుగులుండు, మీ అందరూ తెలుసు సంగతే. కాబట్టి పొట్టి జక్కయ్య బయటకు మాత్రము ధనం ఉన్నది, ఆస్తిపాస్తులోనే మంచి ఉద్యోగం, he has everything, అతను అన్ని కలిగి ఉన్నాడు. బట్ అతనిలో కొదువు ఒకటి ఉన్నది. ఈ రాత్రి నీ జీవితంలో ఏది కొదువుగా ఉంటుంది? We are sitting on the like Zakkayya, we are sitting on the like the rich man. ఆ యొక్క ధనవంతుని వలె ధనం మీద కూర్చున్నాడు. ఈ రాత్రి నువ్వు దేని మీద కూర్చున్నావు? ఏ చెట్టు మీద నువ్వు కూర్చుని ఉన్నావు? కోపం అనే చెట్టు మీద కూర్చున్నావా? ప్రశ్న. కోపం అనే చెట్టు మీద కూర్చున్నావా? ప్రశ్న. మరి పాపం అనే చెట్టు కూర్చున్నావా? ప్రశ్న. అహంకారం అనే చెట్టు కూర్చున్నావా? ప్రశ్న. ఈ రాత్రి నువ్వు స్వార్థం అనే చెట్టుకు కూర్చున్నావా? సేవకుల గురించి మనం చెప్పుకోని అవసరంలా. ప్రతి ఒక్కరము సిద్ధాంతము, డాక్ట్రిన్ అనే చెట్లకు కూర్చున్నాం. This is my doctrine, I believe the healings, I believe the Holy Spirit, I don't believe these things, I don't believe flowers. కాబట్టి we are sitting on the trees, we have to come down tonight. ఈ రాత్రి ప్రతి చెట్టు మీద నుంచి మనము దిగి వచ్చుదుము గాక. If you want to Jesus come with you, you have to come down. యేసయ్య మీతో రావాలి, నాతో రావాలి, మనతో రావాలి అంటే we can be a Christians without Christ. క్రీస్తు లేకుండా క్రైస్తవులంగా జీవించవచ్చు. ఇందాక పాస్టర్ గారు చెప్పారు, నామకార్థ క్రైస్తవులు, పేరు క్రైస్తవులు, పుట్టుక క్రైస్తవులు, పండుగ క్రైస్తవులుగా ఉండొచ్చు. But if you want to really in your life, you want to take tonight Jesus with you. యేసయ్యని రాత్రి మీరు మీతో మీ ఇంటికి తీసుకు వెళ్ళాలి అంటే, ఇదిగో మీరు ఏ చెట్టు మీద కూర్చున్నారు? చాలా మంది ఎడ్యుకేషన్ అనే చెట్టు మీద, చాలా మంది కులం అనే చెట్టు మీద, చాలా మంది మతం అనే చెట్టు మీద. ఈరోజు మనం చూస్తున్నాం, you have to come down. నువ్వు కిందకి దిగి రావాలి, నువ్వు కిందకి దిగి రావాలి. పొట్టి జక్కయ్య దగ్గరికి యేసయ్య వచ్చాడు. జక్కయ్య నువ్వు దిగుతావా? ఈ రాత్రి మనం దిగాలి. చాలా మందికి అహంకారం అడ్డొస్తుంది. We cannot compromise our pride. మనలో ఉన్న గర్వముని మనం విడిచిపెట్టడానికి ఇష్టపడం. భార్యాభర్తల మధ్య there are so many trees కదా. భార్యాభర్తల మధ్య చాలా చెట్లు ఉన్నాయి. They have to come down. Children, అయితే చిల్డ్రన్, పిల్లల మధ్య, పిల్లల జీవితాల్లో ఏమండి మనం చూస్తున్నాం సమాజంలో they have every one their own trees. ఈరోజు మనం చూస్తున్నాం టీవీ అనే చెట్టు, టీవీ అనే చెట్టు, నాటకాలు అనే చెట్టు, సెల్ ఫోన్ అనే చెట్టు, ఇంకా ఏం చూస్తున్నాం, ఇన్స్టాగ్రామ్ అనే చెట్టు. You have to come down tonight. ఈ రాత్రి ప్రతి చెట్టు మీద నువ్వు దిగి వచ్చుదువు గాక.
యేసు ప్రభు వారు జక్కయ్య జాగ్రత్తగా గమనించండి. జక్కయ్యకి అన్ని ఉన్నాయి. He has a so much money. He was a rich man. అతన్ని ధనవంతుడు అని చెప్తూ ఉన్నాడు. జాగ్రత్తగా గమనించండి. చెట్టు దిగి రావటం అంటే అర్థం ఏంటంటే, I'm a weaker man, I can do nothing. నాకు ఎంత ఉన్నా ఏమి ఉన్నా కూడా కిందకి దిగి రావటం అంటే ఏంటంటే నేను నథింగ్, నేను సున్నాని ఒప్పుకోవటం. జక్కయ్య దగ్గర అన్నీ ఉన్నాయి. He has a lot of money. జాగ్రత్త గమనించండి. ఆ ఊరందరూ కూడా జక్కయ్య అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు. ఒరు ఒరు జక్కయ్య మాకు వడ్డీకి ఇచ్చాడుగా, మాకు పది రూపాయలు వడ్డీకి ఇచ్చాడుగా, మాకు మూడు రూపాయలు వడ్డీకి ఇచ్చాడుగా, ఒరు వడ్డీల మీద వడ్డీ సంపాదించాడుగా. ఆ జక్కయ్య అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు. ఈ రాత్రి యేసు ప్రభు వారిని తెలియని వారు ఉన్నారా? తెలియని వారు ఉన్నారా? బట్ వ్యక్తిగతంగా తెలియని వారు చాలా మంది ఉన్నారు. Personally do you know Jesus? Personally do you know Jesus? We know name Jesus. We know as a Christians every people know. కాబట్టి ఇప్పుడు ఎలక్షన్ వచ్చేసేసాయి, ప్రతి ఒక్కరు వస్తారు, బైబుల్ పట్టుకుంటారు. యెహోవా నా కాపరి, నాకు లేమీ లేదు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. ప్రతి ఒక్కరు, ఎవ్రీ లీడర్ కదా, ప్రతి politician will come and touch the word of God. And also pastors, we pray, oh Lord, you bless this man, let his government rule. మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. జాగ్రత్త గమనించండి, చెట్లన్నీ యేసయ్య నామములో కొట్టివేయబడును గాక. ఈ రాత్రి దేవుని పిల్లలారా, ఈ జక్కయ్యను మనం చూస్తూ ఉన్నాం. జక్కయ్య ధనవంతుడైండి సిగ్గుపళ్ళ, మొహమాట పళ్ళ, చెట్టు మీద ఉన్నాడు, లోపల ఆ ఆకులు కప్పుకొని ఉన్నాడు. ఏసయ్య చూస్తున్నాడు, హే పక్కరండి పక్కరండి. ఆ దేవుని మహా దయవలన ఈ యెరికో పట్టణాన్ని రెండు సార్లు దర్శించారు రెండు వేల పంతొమ్మిదిలో. ఆ చెట్టు ఇప్పుడు కూడా మనం చూడొచ్చు. అక్కడ ఆ చెట్టు పెద్దగా ఉంటుంది, దాని పక్కనే హోటల్ ఉంటుంది. ఆ హోటల్లో భోజనం చేస్తాం. ఆ చెట్టు ఇప్పుడు కూడా ఉంటుంది రెండు వేల సంవత్సరాల నుంచి. కాబట్టి ఇవన్నీ నిజాలు, బైబిల్ నిజం, యేసు ప్రభు నిజం. ఏదో పేరు తెలిస్తే సరిపోదు. నువ్వు పరలోకం వెళ్ళాలి అంటే, రక్షణ పొందాలి, పాపాన్ని విడిచిపెట్టాలంటే నిజమైన యేసు ప్రభువును నువ్వు తెలుసుకోవాలి. నువ్వు రక్షణ పొందాలి. పొట్టి జక్కయ్య చెట్టు మీద ఉన్నాడు. ఏమైనా ధనమైన చెట్టు ఎక్కాడు, కులమైన చెట్టు ఎక్కాడు, మతమైన చెట్టు ఎక్కాడు. He has everything, property, చాలా ఆస్తి పాస్తులు కలిగి ఉన్నాడు. ఎప్పుడైతే యేసయ్య వచ్చాడో, నువ్వు దిగుతావా అన్నాడు. హల్లెలూయా. Let us claps and glorify Jesus. చప్పట్లు దేశంగా పడదాం. దిగుతావా అనగానే వెంటనే జక్కయ్య he responded. ఇమ్మీడియట్లీగా జక్కయ్య దిగి వస్తూ ఉన్నాడు. జక్కయ్య దిగి వస్తూ ఉన్నాడు. ఈ రాత్రి నువ్వు ఏ పరిస్థితులు ఉన్నా నాకు తెలియదు. కింద కూర్చున్నాం, కుర్చీల మీద కూర్చున్నాం, కానీ ఏ చెట్టు మీద కూర్చున్నా నాకైతే తెలియదు. కానీ ఆ చెట్టు దిగితే యేసు నీతో వస్తానంటున్నాడు. బైబిల్లో అంటున్నాడు కొన్ని వాక్యాలు. యోహాను సువార్త ఆరో అధ్యాయం ముప్పై మూడో వచనం. యోహాను సువార్త ఆరో అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనంలో వాక్యం ఇలా సెలవిస్తూ ఉన్నది, పరలోకము నుండి దిగి వచ్చి, Jesus came down from heaven. చప్పట్లు దింగబడదామా? Let us claps and glorify God. దేవుడు భూమిని ఆకాశం చేసిన దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు నిన్ను నన్ను తయారు చేసిన దేవుడు. నీకు ఒక ముక్కు ఉంది, నాకు ఒక ముక్కు ఉంది. నీకు రెండు చెవులు ఉన్నాయి, నాకు రెండు చెవులు ఉన్నాయి. నీకు ఒక నోరు ఉంది, నాకు ఒక నోరు ఉంది. నీకు రెండు చేతులు, నాకు రెండు చేతులు ఉన్నాయి. ఇలాగున వచ్చిన దేవుడు ఎవరు ఉన్నారంటే ప్రభు అయిన యేసుక్రీస్తు. హల్లెలూయా. He came like us. He understand our feelings. He understand our lives. ఆయన మన వల్ల జన్మించాడు, మన వల్ల పుట్టాడు, మన బాధలను అర్థం చేసుకోగలడు, మన పరిస్థితులను అర్థం చేసుకోగలడు. ఆయన మన కోసమే వచ్చాడు. He came for every nation, every city, every village. ప్రతి గ్రామం, ప్రతి పట్టణం, ప్రతి రాష్ట్రం, ప్రతి దేశం కోసం ఆయన వచ్చాడు. ఆయన వచ్చాడు. ఏం జరుగుతుంది? జక్కయ్య దిగి వచ్చాడు. బైబిల్ చెప్తుంది ఇక్కడ, యేసయ్య పరలోకము నుండి దిగి వచ్చాడు. He came down. ఏమంటే దేవుడు అంతటా ఆయనే ఈ భూమిని ఆకాశం దేవుడే దిగి వస్తే, ఈ రోజున ఇంకా పాపం అనే చెట్టుకు కూర్చున్నావు, త్రాగుబోతనం చెట్టుకు కూర్చున్నావు, అబద్ధమైన చెట్టుకు కూర్చున్నావు, మోసమైన చెట్టుకు కూర్చున్నావు, వ్యభిచారమైన చెట్టుకు కూర్చున్నావు, పంతం అనే చెట్టుకు కూర్చున్నావు. పంతాలు పంతాలు, భార్యాభర్తల మధ్య పంతం, పిల్లల మధ్య పంతాలు. ఆ పంతాలు ఎక్కితే వాళ్ళు దిగరు. చివరికి అవసరమైతే ఉరేసుకుంటారు ఫ్యాన్కి. ఈరోజు ఆలోచన చేయాలి. వాక్యం సెలవిస్తుంది, పొట్టి జక్కయ్య ఊరు వాళ్ళందరూ కూడా హేళన చేస్తూ ఉన్నారు. రెండోది, పొట్టి జక్కయ్యని హేళన చేస్తున్నారు. ఇతను పాపిష్టి అయిన మనుషుడు, పాపిష్టి అయిన మనుషుడు అయినా కూడా పొట్టి జక్కయ్య ఏం చేస్తాడు తెలిసినా? యేసయ్య మాటకు లోబడ్డాడు, దిగి వచ్చాడు. బైబిల్ చెప్తుంది యోహాను సువార్త ఆరు ముప్పై తొమ్మిదిలో, నా ఇష్టమును నెరవేర్చుకున్నటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే పరలోకము నుండి దిగి వచ్చి. హల్లెలూయా. నా యేసయ్య ఎక్కడి దిగి వచ్చాడంట? పరలోకము నుండి దిగి వచ్చాడు. ఆయనకి రూపాలు మార్చవలసిన అవసరం లేదు, ఆయనకి కొత్త గుళ్ళు కట్టవలసిన అవసరం లేదు. He was there two thousand years ago. He was there before the creation. ఈ సృష్టిని చేయక ముందు ఉన్నవాడు ఆయనే, సృష్టిని చేసి సృష్టిలోకి వచ్చిన వాడు ఆయనే, ప్రభువైన యేసుక్రీస్తు. బైబిల్ చెప్తుంది, పొట్టి జక్కయ్య దిగి వచ్చాడు. పొట్టి జక్కయ్య దిగి రావడంతో తన బలహీనతలు ఒప్పుకున్నాడు. అవును, నేను పాపిని. I have sin in my life. He was accepted. అతను తన పాపాలు ఒప్పుకుంటున్నాడు. జాగ్రత్తగా గమనించండి వాక్యపు వెలుగులో. అందుకే అంటున్నాడు కీర్తనకారుడు, నా హృదయమును పరిశీలించుము, నా హృదయమును అంతరంగమును పరిశోధించుము, నీకు ఆయాసకరమైన మార్గం నా ఎందున్నదేమో చూడుము, దాని నుంచి నన్ను విడిపించుము. ఈ రాత్రి దేవుని పిల్లలారా, మీరు ఏ పరిస్థితులు ఉన్నారో, చిన్న బిడ్డలారా, యవనస్తులారా, సహోదరి సహోదరులారా, సేవకులారా, నా ప్రభు మాట్లాడుతున్నాడు. నువ్వు దిగి వస్తే ఆయన నీతో వస్తానంటున్నాడు, ఆయన నీతో ఉంటానంటున్నాడు. పొట్టి జక్కయ్య జీవితము, పొట్టి జక్కయ్య గమ్యము, పొట్టి జక్కయ్య ఏమండి ప్రస్తుతము, భవిష్యత్తు, everything was totally changed when Jesus and when Jesus he heard the voice of Jesus. When Jesus called him, he accepted. When Jesus called him, he obeyed. ఎప్పుడైతే యేసయ్య మాటకు లోబడ్డాడో, యేసయ్య మాటకు స్పందించాడో, పొట్టి జక్కయ్య గమ్యం మారిపోయింది, పొట్టి జక్కయ్య భవిష్యత్తు మారిపోయింది, పొట్టి జక్కయ్య ప్రస్తుతం మారిపోయింది. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్య వచ్చాడు, ఆయన ఇంట్లో కూర్చున్నాడు, ఆయనతో భోజనం చేస్తున్నాడు.
He was open his heart. అతని హృదయం తెరుస్తూ ఉన్నాడు. ఈ రోజు ఇంకా నీకు చాలా మంది జీవితాల్లో రహస్యమైన చెట్లు ఉన్నాయి, రహస్య జీవితం అనే చెట్లు ఉన్నాయి. దాన్ని విడిచిపెడతావు. ఈ రాత్రి నా ప్రభునితో మాట్లాడాలని కోరుతున్నాడు, నా ప్రభునితో భుజించాలని కోరుతున్నాడు. నా ప్రభుని జీవితం మార్చేసి, ఇతడును అబ్రహాము కుమారుడే, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. అప్పుడు మనం చెప్పగలము, ఇదిగో నీ దేవుడైన యెహోవా నీకు తోడే ఉన్నాడు, ఇక నీకేమీ తక్కువ కాదు. Nothing lack. Jesus came down from heaven. He died on the cross. He said it is finished. యేసే చెప్పాడు, సమాప్తమాయెను. ఆయన అన్ని సంపూర్ణంగా చేసేసాడు. సమస్తము నీ కోసం నా కోసం యేసయ్య సిలువలో ఆయన ముగించేసేసాడు. ఇక నువ్వు పాపానికి దాసుడు కానవసరంలా, ఇక నువ్వు శాపానికి దాసురాలు కానవసరంలా, ఇక నువ్వు ఎటువంటి ప్రలోభాలకు భయపడని అవసరం లేదు. నా ప్రభునితో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రాత్రి ప్రభుని కోసం దిగి వచ్చాడు, సిలువనెక్కాడు. ఏమండి, సిలువనెక్కాడు, సమాధి చేయబడ్డాడు, చనిపోయే మూడు రోజులు తిరిగి లేచాడు. He was going to come again. మరలా రాబోతున్నాడు. ఈ భూమిని యెరూషలేమును కేంద్రంగా చేసుకుని వెయ్యేళ్ల పరిపాలన చేయబోతున్నాడు నా యేసయ్య. వెయ్యి సంవత్సరాలు యేసయ్య పరిపాలన చేయబోతున్నాడు. ఆయన పరిపాలనలో అన్యాయము అక్రమం ఉండదు. ఆయన పరిపాలన లంచగొండితనం అసలే ఉండదు. ఆయన పరిపాలనలో నీతి న్యాయాలు రాజ్యమేలుతాయి. ఆయన పరిపాలనలో కుల మత గణాంకాలు అనేవి ఉండవు. శాంతి సమాధానాలు మాత్రమే ఉంటాయి. దేవుని పిల్లలారా, ఆ యేసయ్య నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు దిగి వస్తావా? నువ్వు ఏ చెట్టు ఎక్కువ నాకు తెలియదు, ఏ చెట్టు మీద ఉన్నావో నాకు తెలియదు, విగ్రహం అనేది చెట్ల మీద ఉన్నావా నాకు తెలియదు, ఏమండి పాప చెట్టు మీద ఉన్నా నాకు తెలియదు, శాపం అనే చెట్టు మీద నాకు తెలియదు. కానీ నా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు దిగి వస్తే జక్కే జీవితాన్ని మార్చిన దేవుడు నీ జీవితాన్ని మార్చబోతున్నాడు. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. Thank you Jesus, thank you Holy Spirit, thank you Father. Worship you Master, worship you Father, worship you Holy Spirit. Please. Hallelujah, hallelujah. అందరం ప్రార్థన చేద్దాం. ఇది మీ సమయం, ఇది మీ సమయం. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఇది మీ సమయం. సేవకులారా, మీరు ఏ చెట్టు మీద ఉన్నారు? ప్రభుత్వ రీకౌన్సిల్ విత్ గాడ్, ప్రభుత్వ సమాధాన పడదాం. ప్రియ దేవుని పిల్లరా, కూర్చున్న వార్లారా, దూరంగా వింటున్న వార్లారా, మీరు ఏ చెట్టు మీద ఉన్నారు? నా ప్రభు మన మధ్యలో ఉన్నారు ఈ రాత్రి. He was here, Jesus was here. He is coming to you. He is knocking your heart. ఆయన నీ హృదయాన్ని తడుతూ ఉన్నాడు. ఓ హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. Thank you Jesus. నీ చింతలు ఏవైనా సరే ఈ రాత్రి నా ప్రభు తొలగించబోతూ ఉన్నాడు. నీ చింతలు ఏవైనా సరే నా ప్రభు తొలగించబోతూ ఉన్నాడు. ఈ రాత్రి నీ హృదయాన్ని సమర్పిస్తావా? నీ జీవితాన్ని సమర్పిస్తావా? నీ పాపాన్ని ఒప్పుకుంటావా? ఇదిగో నా ప్రభు నన్ను దర్శిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు మిమ్మల్ని దర్శిస్తున్నాడు, మిమ్మల్ని ముడుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం. Thank you Jesus, thank you Holy Spirit, thank you Father. Hallelujah, hallelujah. దేవా మీరు దర్శించండి, యేసయ్యా మీరు దర్శించండి. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా, ప్రతి ఒక్కరూ ప్రార్థన చేద్దాం. ఇదిగో ప్రతి ఒక్కరూ ప్రార్థన చేద్దాం. ఇంకా ఎవరైనా రక్షణ పొందని వారు, బాప్తిజం పొందని వారు నడితే మీ కుడిచే పైకెత్తని, మీకోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. హల్లెలూయా. రక్షణ పొందని వారు, బాప్తిజం పొందని వారు ఎవరైనా మీలో ఉన్నట్లయితే మీ కుడిచే పైకెత్తండి. హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. I have told them that I will speak only few minutes. Hallelujah, hallelujah, hallelujah. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. రక్షణ పొందని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్రభు మీతో మాట్లాడుతున్నాడు. ఆయన మిమ్మల్ని ముడుతున్నాడు. పొట్టి చక్కెర పిలిస్తే దేవుడు మిమ్మల్ని పిలుస్తున్నాడు. మీరు సిగ్గుపడద్దు, భయపడద్దు. ఇదిగో మీరు మీరు పిరికితనం చూపించద్దు. ఇదిగో పిరికితనం చెట్టు మీద దిగిరండి. ఇప్పుడు నా ప్రభు మీతో మాట్లాడుతున్నాడు. ధైర్యపరిచే దేవుడు మన మధ్యలో ఉన్నాడు యేసయ్య. ఇదిగో మనకు రక్షణ కావాలి, నాకు బాప్తిజం కావాలి, నాకు యేసయ్య కావాలని మీ కుడి చేయి పైకెత్తండి. మీకోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. ల- చేతులు పైకెత్తిన వాళ్ళు అక్కలేసిన పడండి. చేతులు పైకెత్తిన వాళ్ళు అక్కలేసిన పడండి. Hallelujah, hallelujah. Jesus Lord, you touch them. ప్రభు వారిని ముట్టండి ప్రభా. అయ్యా సహాయం చేయండి. వారి ప్రతి పాపం నుంచి విడిపించండి. వారు ఉన్నటువంటి చెట్లన్నీ యేసయ్య నామములో కూలిపోవును గాక. అయ్యా వారి హృదయాలు మీరు చోటిచ్చుదురు గాక ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. Thank you Jesus, thank you Holy Spirit, thank you Father. Hallelujah, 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 hallelujah. స్తోత్రాలు. ఎవరు సిగ్గుపడదామా? హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. ఇంకా ఉన్నారు. దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఈ రాత్రి దేవుడు ఎందుకు పంపించాడు ఇక్కడ ఇద్దరు దైవజనులు, రాబర్ట్ గారిని, జేమ్స్ గారిని. ఇదిగో దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. మీ పాప బ్రతుకు, మీ పాత జీవితం, మీ రోత జీవితాన్ని మార్చే దేవుడు ఆయన మీతో మాట్లాడుతున్నాడు. మీరు భయపడద్దు, సిగ్గుపడద్దు.
స్తోత్రం, స్తోత్రం.
ఎవరేమనుకుంటారు అనుకోదు మీరు. ఇదిగో మీరు మీ మీ చేతులు పైకెత్తండి.
హల్లెలూయా,
నాకు రక్షణ కావాలి, బాప్తిజం కావాలన్న వాళ్ళు మీ చేతులు పైకెత్తండి.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
లేచి నిలబడి మీకోసం మేము ప్రార్థన చేయబోతున్నాం. హల్లెలూయా. జీసస్, జీసస్, జీసస్.
స్తుతి, స్తుతి.
రాజాని భవనములో ఓ రేయి పవలు వేచియుందును.
రేయింబవలు వేచియుందును యేసు రాజాని భవనములో, రేయింబవలు వేచియుందును, స్తుతించి ఆనందింతును.
యేసు రాజాని ఓ రేయి పవలు వేచియుందును, స్తుతించి ఆనందింతును. గ్లోరీ, ఆమేన్. నా చింతలు మరచెదను, నిన్ను స్తుతించి ఆనందింతును.
నా చింతలు మరు ఆనందింతును, నా చింతలు మరచెదను.
నా చింతలు మరచెదను, యేసు రాజాని భవనములో
నీ భవనములో రేయింబవలు వేచియుందును.
రేయి పవలు ఆ అంతట నివసించు యెహోవా ఎలోహిం ఆరాధన నీకే.
యెహోవా ఎలోహిం ఆరాధన నీకే.
అంతట నివసించు యెహోవా ఎలోహిం ఆరాధన నీకే.
అంతట నివసించు యెహోవా ఎలోహిం ఆరాధన నీకే.
మా యొక్క నీతి యెహోవా సిద్కేను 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 ఆరాధన నీకే.
ఆరాధన
ఆరాధన ఆరా రెండు చేతులు పైకెత్తి ఆరాధిద్దాం అందరం కూడా.
ఆరాధన.
రెండు చేతులు పైకెత్తి.
అబ్బా తండ్రి
అందరూ. నీకేనయ్యా.
యేసు రాజా
నీ భవనములో. రెండు చేతులు పైకెత్తి ఆరాధిద్దాం.
పవలు
ప్రభువుని మహింపరుద్దాం.
యేసు రాజా నీ భవనములో
ములో రేయింబవలు వేచియుందును.
స్తుతించి ఆనందింతును.
దింతును.
నా మరచెదను.
చింతలు
నిన్ను స్తుతించి
ఆనందింతును.
నా
చింతలు మరచెదను.
నిన్ను స్తుతించి ఆనందింతును.
నా చింతలు మరచెదను.
ఆ, నా బలమా
నా కోట ఆరాధన నీకే. నా బలమా నా కోట ఆరాధన నీకే. నా యొక్క
దుర్గమా ఆశ్రయమా
ఆరాధన నీకే. నా దుర్గమా ఆశ్రయమా
ఆరాధన నీకే.
ఆరాధన, ఆరాధన, అబ్బా
ఆరాధన,
ఆరాధన, అబ్బా తండ్రి నీకేనయ్యా.
ఆరాధన,
ఆరాధన, ఆరాధన, ఆరాధన, అబ్బా తండ్రి నీకేనయ్యా.
Jesus name, Jesus
అబ్బా
Jesus,
తండ్రి నీకేనయ్యా.
Thank you, Father. Thank you, Master. Hallelujah, hallelujah.
ఆరాధన,
Hallelujah, Jesus.
ఆరాధన.
Hallelujah, Jesus.
అబ్బా తండ్రి,
ఈ రాత్రి యేసు నిన్ను చూస్తూ ఉన్నాడు.
నీకేనయ్యా.
పొట్టి జక్కయ్య చూసిన దేవుడు ఈ రాత్రి నిన్ను చూస్తూ ఉన్నాడు. సిగ్గుపడదు ఎవరు కూడా. పొట్టి జక్కయ్యను చూసిన దేవుడు ఈ రాత్రి నిన్ను చూస్తూ ఉన్నాడు. నీ చింతలు, నీ సమస్తమును ఆయన పోగొట్టే దేవుడు. నాకు యేసయ్య కావాలి, నాకు రక్షణ కావాలి, నాకు బాప్తిజం కావాలని వాళ్ళు మీరు పైకి లేచి నిలబడండి. మీకోసం నేను ప్రార్థన చేయబోతున్నా. మీకోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. హల్లెలూయా, జీసస్. ప్రియ సహోదరి, హల్లెలూయా, జీసస్. ముందుకు రండి. Come before. Hallelujah, Jesus. Hallelujah, Jesus. Hallelujah, Jesus. ప్రార్థన, ప్రార్థన. మీ కుడి చేతులు పైకి ఎత్తారు. అక్కడే అక్కడే రాలేకపోతే.
Oh, praise the Lord. Praise the Lord.
Hallelujah, Jesus.
Praise the Lord.
ప్రార్థన. Thank you, Jesus.
దైవ సేవకులందరూ లేచి వారి వైపు మన చేతులు వేసి ప్రార్థన చేద్దాం.
హల్లెలూయా, హల్లెలూయా.
దగ్గర దగ్గరగా ఒక పది మంది పది మంది చేతులు పైకి ఎత్తారు రక్షణ కోసం.
దైవజనులు అందరూ కూడా లేచి నిలబడండి. దైవజనులు,
పది మంది చేతులు రక్షణ చేతులు ఎత్తారు పైకి.
దైవజనులు అందరూ.
Let us pray for them. ప్రభువా, రక్షణ కోసం, బాప్తిజం కోసం అయ్యా చేతులు ఎత్తిన దైవ సేవకులు బట్టి ప్రార్థిస్తూ ఉన్నాం. అయ్యా అదిగో తండ్రి, బిడ్డలందరిని బట్టి ప్రార్థిస్తూ ఉన్నాం.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
అయ్యా ఈ ప్రాంతాన్ని బట్టి, గోళ్ళమూడి ప్రాంతాన్ని బట్టి, దైవ సేవకులు సుధీర్ గారిని బట్టి ప్రార్థిస్తున్నాం. మీ సేవకులంగా ఈ ప్రాంతంలో అయ్యా పొట్టి చెక్కి వచ్చిన రక్షణ ఈ ప్రాంతంలో విస్తరించును గాక.
స్తోత్రం, స్తోత్రం ప్రభా, నీకు వందనాలు, వందనాలు, వందనాలు. ఆమేన్,
ఎవరైతే లేచి నిలబడ్డారో, చేతులు ఎత్తారో మాకు రక్షణ కావాలని, యేసయ్యా మీరు వారితో వెళ్ళుదురు గాక. వారు ప్రభు బ్రతుకులు మార్చివేయబడును గాక.
ఆమేన్, ఆమేన్,
నూతన బ్రతుకులు వారికి వచ్చును గాక.
ఆమేన్.
పాపము, శాపము, నరకము నుంచి వేరై మీకు సాక్షులుగా జీవించుదురు గాక. తండ్రి మీకు స్తోత్రాలు. నిలబడ్డ దైవ సేవకులందరినీ గొప్పగా వాడుకునండి. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల్లో వారికి ఇచ్చిన వాగ్దానాలన్నీ వారి సంఘాల, వారి కుటుంబాల్లో నెరవేర్చబడును గాక. నాకు ముందుగా మాట్లాడిన దైవ సేవకులు రాబర్ట్ గారు అయ్యగారిని బట్టి స్తోత్రాలు. గొప్ప సందేశం మీరు ఇచ్చారు నాయన, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఆర్క సవారిని బట్టి స్తోత్రాలు, సూర్యన్ గారిని బట్టి స్తోత్రాలు, వచ్చిన ప్రతి ఒక్కరిని బట్టి స్తోత్రాలు, దూరంగా ఉంటూ విన్న వారిని బట్టి స్తోత్రాలు, పొట్టి ఇలాంటి భయాన్ని ఇచ్చినందుకు స్తోత్రాలు, గొప్ప రక్షణ కార్యాలు చేసినందుకు స్తోత్రాలు.
ఎస్ ప్రభా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
మహిమ చెల్లిస్తూ యేసయ్య శక్తిగల నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్. Blessing you.
అలాగే అవకాశం ఇచ్చినటువంటి దైవ సేవకులు సుధీర్ గారికి, అలాగే మీ పెద్దలకు, రాబర్ట్ అన్న గారికి, మరి దైవ సేవకులందరూ ప్రత్యేకంగా వందనాలు. Thank you and God bless you.